మనం చిన్న చిన్న అలవాట్లు మార్చుకోగలిగితే మనకన్నా హెల్తీగా ఎవరు ఉండలేరనమాట. నేనిప్పుడు గుంటకలగరాకుతో పచ్చడి ఎలా చేయాలో చెప్తాను. గుంటకలగరాకుతో పచ్చడా అని మీరు నవ్వొద్దండి. మనము తినే ఆకుల్లో గుంటకలగరాకు కూడా ఉంది. కానీ చాలామందికి తెలిసిన విషయం ఇది హెయిర్ వరకే వాడతాము, ఆయిల్స్‌కి ఏది తయారు చేసుకుంటామని తెలుసు. కానీ మనం పచ్చళ్ళ రూపంలో కూడా తీసుకోవచ్చనమాట. నేను నాకు కావాల్సిన గుంటకలగరాకులనైతే ఆకులను కోసుకుంటున్నానండి. మనము కాడలు కూడా చేసుకోవచ్చు లేతవైతే, కానీ పీచు పీచుగా ఉంటుంది. ఆకులతో చేసుకుంటేనే పచ్చడి అయితే బావుంటుందనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి. హెల్త్ ఇష్యూస్ అయితే రాకుండా ఉంటాయి. మన ఆయుర్వేదంలో ఎలాంటి ఆకులు తినాలో తెలుసుకుని, వాటిని ఎలా వాడుకోవాలో అలవాటు చేసుకుంటే చాలా ఆరోగ్యంగా అయితే ఉంటామన్నమాట. ఇప్పుడు ఈ గుంటకలగరాకుని నేను కొంచెమే తీసుకుంటున్నానండి. కానీ ఒకటి గుర్తుంచుకోండి, మనము ఆకులు అంటే ఆయుర్వేదంకి సంబంధించిన ఏ ఆకు తీసుకున్నా కానీ మనం తగిన మోతాదులో తీసుకోవడం వల్ల మనకి ఒంటిలో వేడి అనేది పెరగదనమాట. ఆకులన్నీ కూడా వేడే కదండి. దీనికోసం నేను కొన్ని ఆకులు అయితే తీసుకున్నాను. మీరు చాలా వెరైటీస్‌తో చేసుకోవచ్చనమాట. చాలా రకరకాలుగా చేసుకోవచ్చు ఈ గుంటకలగరాకు పచ్చడి. గుంటకలగరాకు పచ్చడి అంటే మీరు సింగిల్‌గా అలా ఉత్త ఆకుతోనే చేసుకోవచ్చు. లేదన్నా దీని కాంబినేషన్‌కి మనం ఆనపకాయలన్నా వేసుకొని చేసుకోవచ్చు. అలా పల్లీ చట్నీలో కూడా మనం గుంటకలగరాకు కలుపుకొని వేసుకోవచ్చనమాట. ఇలాగ కనీసం సాంబార్‌లో కూడా మనం గుంటకలగరాకు అయితే వేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఈ ఆకుల్ని క్లీన్ చేసుకుంటాను మంచి వాటర్‌తో. చూడండి, వాటర్ వేసిన తర్వాత నేను వీటిని బాగా అయితే నలపను. ఎందుకంటే గుంటకలగరాకు మనం నలిపిన వెంటనే బ్లాక్‌గా అయిపోద్ది. అందుకని పై ఆకుల పైన ఉన్న మట్టి మాత్రమే పోయేలాగా నేను జాయిగా కడుక్కుంటున్నాను అనమాట. శుభ్రంగా దీన్ని ఇలాగ వాష్ చేసేసిన తర్వాత 2-3 సార్లు మనం దీన్ని పక్కన పెట్టేసుకుని దీంట్లోకి ఏమేమి సామాను కావాలో తీసుకోవచ్చు అనమాట. ఇలా 2-3 సార్లు ఇసుక అది ఉంటుంది కదండి, గుంటకలగరాకు చిన్న మొక్క కదా, ఆకులకి ఇసుక మట్టి ఎక్కువ ఉంటాయి. మీరు జాయిగా కొంచెం టైం తీసుకున్న శుభ్రంగా అయితే కడుక్కోండి. 2-3 సార్లు ఇలా పలచగా కడిగేస్తే నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. దీంట్లో కావాల్సినవి ఏంటో ఇప్పుడు చూద్దాం అన్నమాట. నేను ఇప్పుడు ఈ గుంటకలగరాకుతో పచ్చడికి కొంచెం పుల్లగా చేద్దాం అనుకుంటున్నానండి. అందుకని నేను మామిడికాయ కూడా తీసుకున్నాను. ఈ మామిడికాయ వల్ల ఏంటంటే మనకి టేస్ట్ బాగా వస్తుంది. ఆల్మోస్ట్ ఇది చింతపండు అనే వేసి చేసుకోవచ్చు. ఇప్పుడు నేను తీసుకున్నాయి చిటికెడైతే ఆవాలు తీసుకున్నాను. చిటికెడు ఆవాలు, చిటికెడైతే మెంతులు. మెయిన్గా మనకి బాగా టేస్ట్ ఇచ్చేవి మెంతులు అనమాట. మెంతుల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది ఏ పచ్చడిలో అయినా సరే. ఈసారి ఎప్పుడైనా మీరు ఏ పచ్చడి చేసినా చిటికెడు మెంతులు వేసి చేయండి, చాలా బాగుంటుంది. కొంచెం మినప్పప్పు అయితే తీసుకున్నాను. మీ ఇష్టం అండి, మినప్పప్పు ఇష్టం లేకపోతే మీరు పచ్చిశనగపప్పు అని తీసుకోవచ్చు. కానీ గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు పచ్చిశనగపప్పు వాడకపోవడం మంచిదన్నమాట. నాకు దీనికి సరిపడా 3 పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి అయితే నాకు కరెక్ట్గా కారం సరిపోద్ది, మేము తినే కారం. మీకు ఎవరికైనా కావాలంటే ఇంకా ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చండి, మీ రుచికి తగ్గట్టు మీరు చేసుకోండి. నేనైతే పొట్టు తీయకుండానే కొంచెం మామిడి ముక్కలు అయితే తీసుకున్నాను అనమాట.
మామిడికాయ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు మామిడికాయ వేసుకోవడం ఇష్టం లేనప్పుడు కొంచెం చింతపండు వేసుకుని చేసుకోవచ్చు. మీకు గుంటకలరాకు తక్కువగా ఉంది అనుకున్నప్పుడు దీంట్లో కూడా మీరు ఏమన్నా వేరే ఇతర కాయగూరలు కూడా మనము వేసుకోవచ్చు అనమాట. కానీ గుంటకలరాకు అనేది మనము మెడిసిన్లా తీసుకోవాలండి. అందుకనేసి ఒకేసారి అర కేజీ ఆకు తెచ్చుకుని పచ్చడి చేసుకుని తినేయడం అంటే అది సరికాదు. మోతాదుకి మించి ఏది కూడా తినకూడదనమాట. దానివల్ల ఏమవ్వదండి. కానీ ఏంటంటే మనం ఇప్పుడిప్పుడే అలవాటు చేసుకున్నట్లయితే కనుక ఒకేసారి తినడం కష్టం కదా. కొంచెం కొంచెంగా మీరు వారానికి 2-3 సార్లు లేదా వారానికి 2 సార్లు అయినా మీరు వాడే పచ్చట్లో కానీ లేదంటే మీరు వాడే వంటకాల్లో ఎందులో అన్నా సరే మీరు ఇలాంటి ఆకుల్ని మీరు అలవాటు చేసుకుంటే హెల్త్ ఇష్యూస్ అయితే రాకుండా ఉంటాయి. ఇలాంటివి మనకి న్యాచురల్గా డైరెక్ట్గా ప్రకృతి నుంచి వచ్చినవే కనుక మనకి ఎలాంటి ఎఫెక్ట్స్ అయితే చూపవన్నమాట. మీరు ఇలా ట్రై చేయండి. ఈ గుంటకలరాకుతో ఎన్నో రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. పిల్లలకి తినే స్నాక్స్లో కూడా మనము ఈ ఆకునైతే మనం మిక్స్ చేసి వాళ్ళకి పెట్టొచ్చు అనమాట. అంటే మనం పాలక్ పన్నీర్ కానీ అలాంటి వాటితో వేసుకోవచ్చు. లేదంటే మనం చపాతీ చేసుకుంటాం కదండి, మనం అందులో కూడా మనం ఇది మిక్స్ చేసుకోవచ్చు. లేదంటే పిల్లలకి ఏదైనా స్నాక్స్ లాంటివి వండినప్పుడు అందులో కూడా మనం కరివేపాకుతో పాటు ఈ గుంటకలరాకును కూడా మిక్స్ చేసుకోవచ్చు అనమాట. గుంటకలరాకులో ఉపయోగాలు అన్నీ ఇన్ని కాదండి. మనకి బ్లడ్ ఎవరికైతే తక్కువగా ఉంటుందో వాళ్ళకి చాలా బాగా గుంటకలరాకు తినడం వల్ల చాలా బాగా బ్లడ్ అయితే పడుతుంది. నేనైతే ఇవన్నీ కూడా వేపుకుని తెచ్చుకున్నానండి. కొంచెం నూనె వేసుకుని లైట్గాని, ఎక్కువసేపు ఏమి వేగాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక్క నిమిషం అయితే ఈ గుంటకలరాకు బాగా వేగిపోతుంది అనమాట. బాగా వేగడం అంటే జస్ట్ అలా మగ్గితే చాలండి. తర్వాత ఇవన్నీ కూడా మిక్సీలో మనం వాటర్ అసలు వేయకుండా మిక్సీ చేసుకోవాలి. వాటర్ అసలు వేయొద్దండి, వాటర్ వేసే పని లేదు. మన మామిడికాయలో వాటర్ ఉంటుంది కదా, ఆల్మోస్ట్ అది సరిపోతుంది. రుచికి తగ్గ కొంచెం ఉప్పు వేసుకుంటాను. కొంచెం పులుపు గనక ఈ పులుపుకు తగ్గ కొంచెం బెల్లం వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి మీకు నచ్చింది అనుకుంటున్నాను, మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి వంటలు చేసుకోవడం వల్ల మనం డబ్బులు సేవ్ అవుతామండి. డబ్బులు సేవ్ అవ్వడమే కాకుండా మనకి చాలా ఆరోగ్యంగా ఉంటాము. అంతకు మించింది ఇంకేముంది చెప్పండి. ఆరోగ్యం అందం అనేది కొనుక్కుంటే వచ్చేవి కాదండి. మనకు మనమే మన ఆహారం నియమాలు మార్చుకుంటే కనుక మనం ఎప్పటికైనా సరే ఆరోగ్యంగా అందంగా ఉండొచ్చు. నేను రుచికి తగ్గ పింక్ సాల్ట్ అయితే వేసుకున్నాను. చిన్న బెల్లం ముక్క అయితే కూడా వేసుకుంటున్నానండి. ఇది ఒకసారి మిక్సీ పట్టేసుకుని తెచ్చేసుకుంటే మనకి పచ్చడి అయితే రెడీ అయిపోతుంది అనమాట. నేను ఆల్మోస్ట్ పచ్చడి అయితే రెడీ చేసేసాను. ఇంకా మనం ఈ పచ్చడిని అన్నంలో వేసి తినొచ్చండి, లేదా టిఫిన్స్లో వేసి తినొచ్చు. చపాతీల్లో కూడా బాగుంటుంది. చపాతీల్లో పులుపు ఇష్టం ఉన్న వాళ్ళైతే ఇది బాగా ఇష్టపడతారు. అలానే పిల్లలకు కూడా అలవాటు చేయండి. ఒకవేళ పిల్లలకి ఆకులు అవి మేము తినలేమంటే ఇది తెలియదు అనమాట, మనం ఆకు వేసినట్టు కూడా. అది గ్రీన్ కలర్లోనే ఉంటుంది, బ్లాక్ అయితే రాదు. కానీ మనం ఎప్పుడైతే ఇలాంటి ఆహారాలు తింటామో మన శరీరంలో అనేక మార్పులు జరుగుతాయి కదండి. అప్పుడు ప్రకృతి సిద్ధంగా మన శరీరం కూడా తయారవ్వడం మొదలు పెడుతుంది. తర్వాత వచ్చి జుట్టు విషయానికి కూడా వస్తే ఈ గుంటకలరాకు మనము హెయిర్కి వాడేటప్పుడు చాలామంది ఆయిల్స్ రాస్తారు కదండి, అలా కాకుండా మనం లోపలికి కూడా తీసుకుంటే ఒత్తైన జుట్టు అయితే మాత్రం మీకు సొంతమవుతుందనమాట. దానికి మేమే నిదర్శనం అండి. మేము ప్రతిదీ కూడా ఆయుర్వేదంలో ఏ ఆకు తినాలి, ఎలా తినాలి అనేవి నాకు తెలుసు కనుక నేను వాడతాను. మా పిల్లలకు కూడా పెడతామన్నమాట. చూసారు కదా మేము ఎంత ఆరోగ్యంగా ఉన్నామో, ఎలా ఉన్నామో. దీనికోసం మీరు కూడా ప్రతిసారి కూడా ఎక్కడికో వెళ్ళి ఏదో తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మాత్రం ఖచ్చితంగా చాలా అయితే చాలా బాగుంటారు. మనీ సేవ్ అవుతారు. తర్వాత వచ్చేసి మీకు ఎప్పటికీ కూడా చాలా యంగ్గా కనిపించడానికి ఇలాంటి ప్రకృతి సహజ సిద్ధమైన ఆహారం తీసుకోవడం వల్ల మనకైతే చాలా అంటే చాలా ఈజీగా అవుతుంది. మరి నా వీడియో నచ్చినట్లయితే మాత్రం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే చేయండి. మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం అనమాట. ఎందుకంటే మన ఛానల్ ఇప్పుడిప్పుడే గ్రో అవుతుంది, ముందుకైతే వెళ్ళాలి కదండి. ముందుకు వెళ్ళాలంటే మీ సపోర్ట్ కావాలి. నా ఛానల్లో నేను చెప్పే మాటల్లో మీకు నిజం అనిపిస్తే మాత్రం తప్పకుండా లైక్ అయితే చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి మీరు ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. రేపు ఒక మంచి వీడియోతో కలుద్దాం.